Welcome to Siti Luxettipet Daily News. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షణ కాపాడాలని సీనియర్ సివిల్ జడ్జి రామ్మోహన్ రెడ్డి, లక్షెట్టిపేట జూనియర్ సివిల్ జడ్జి కిరణ్లు అన్నారు. గురువారం ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని లక్షెట్టిపేట జూనియర్ సివిల్ జడ్జి కోర్టు ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రపంచ పర్యావరణ దినోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి సంరక్షించుకోవాల్సిన బాధ్యత తీసుకోవాలని సూచించారు. ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించాలని ఆయన కోరారు. ప్రతి శుభ కార్యంలో బహుమతులను మొక్కలుగా ఇస్తే బాగుంటుందని లక్షెట్టిపేట ఫారెస్ట్ రేంజ్ అధికారి సుభాష్ తెలిపారు. ప్రతి ఇంటిలో మొక్కలు నాటాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఫారెస్ట్ అధికారులు మరియు కోర్టు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అట్లా. ఓకే. అదే కదా.
వాటర్ తీసుకో.
ఇది బాగా. అన్న, ఇంకా జరుపుద్ది అన్న, అన్న, అన్న.
ఇగో నాజర్, ఖచ్చితంగా అర్థమైందా? వాళ్ళు ట్రీ గార్డ్స్ చూసుకుంటుండ్రు కొంచెం. రోజు చెట్లు నీళ్ళు ఎవరు పోస్తారు ఇప్పుడు? నాజర్.
ఓకే.
అందరికీ తెలిసిందే, మనం తెలుసో తెలియకో పర్యావరణానికి చాలా విధంగా, చాలా విధాలుగా హాని కలగజేస్తున్నాము. దాన్ని కొంచెం అంతో ఇంతో ఈ ప్రపంచ పర్యాటక, సారీ, వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా మనకు చెట్లు నాటి ఆ నష్టాన్ని పూడ్చుకునే అవకాశము మనకు వచ్చింది కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించవలసిందిగా కోరడమైనది.
ఈ రోజున జూన్ 5వ తారీఖున వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే అనేది సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో ఇది ఎందుకు చేసుకుంటున్నాం అంటే యునైటెడ్ నేషన్ ఎన్విరాన్మెంటల్ డెవలప్మెంట్ అని చెప్పేసి ఒక ఆర్గనైజేషన్ ఉంది, యునైటెడ్ నేషన్స్ది. ఈ నేషన్ ఏం చేసిందంటే వరల్డ్ వైడ్గా అంటే మనం అంటే రైట్ టు లైఫ్ అని కాన్స్టిట్యూషన్ ఏదైతే చెప్తుందో దాంట్లో రైట్ టు లైఫ్ అనే దాంట్లో ఫ్రీ ఆక్సిజన్ అంటే ఏంటంటే ప్రాపర్ ఆక్సిజన్ అనేది మనం తీసుకునే దాంట్లో ఉండాలి అని చెప్పేసి అని. సో ఇవన్నీ ఏంటంటే చెట్లని కానీ మనుషులను కానీ ప్రొటెక్ట్ చేయడానికి ఈ ఒక డేని ఒకటి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇది వరల్డ్ వైడ్ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సో డిఫారెస్ట్రేషన్ అంటే ఉన్న చెట్లు, ఉన్న ఫారెస్ట్ని మొత్తం అంతా తీసేసి ఒక కాంట్రాక్ట్ అంటే ఒక బిల్డింగ్స్ కానీ ఇవన్నీ కట్టేసి సో ఆక్సిజన్ లేకుండా పొల్యూటెడ్గా చేస్తున్నారు. కాబట్టి మనం రోజుకి అంటే ప్రతి ఒక్కరు ఏంటంటే ఈ ఒక రోజున ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు అట్లీస్ట్ ఒక మొక్కను నాటి మనం ప్రాపర్ ఆక్సిజన్ తీసుకునే అవకాశం అనేది ఉండాలి అని చెప్పి. అంటే మొన్న కోవిడ్ దాంట్లో ఇవన్నీ అయిన టైంలో మనం ఆక్సిజన్ అంటే ఆక్సిజన్ కోసం ఎంతో తిరిగే పరిస్థితి వచ్చేసింది. అలాంటి సిచ్యువేషన్ రేపటి రోజున ఫ్యూచర్లో రాకుండా ఉండాలి, మన నెక్స్ట్ జనరేషన్కి ఉండొద్దు అంటే ఏం చేయాలంటే ఎంత కావాలి అంటే అవసరం ఉన్నంత మొక్కలు నాటాలి అండ్ ఉన్న మొక్కల్ని కట్ చేయకుండా ప్రొటెక్ట్ చేయాలి. ఆ ప్రొటెక్ట్ చేయడానికి ఇందాక ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వీళ్ళు వచ్చారు, వీళ్ళందరూ ఆ జంగిల్స్ ఫారెస్ట్లు ఏవైతే ఉన్నాయో ప్రొటెక్ట్ చేయడానికి ఉన్నాయి. దీనికి రిలేటెడ్ కూడా సుప్రీంకోర్టు కానీ, ఆనరబుల్ సుప్రీంకోర్టు కానీ, హానరబుల్ హైకోర్టు కానీ ప్రొటెక్ట్ చేయడానికి ఎంతో చేసింది. ఇలానే అట్లా ఇండివిజువల్ పర్సన్స్ కూడా ప్రతి ఒక్కరు ప్రొటెక్ట్ చేయాలి అని చెప్పి ఇలానే ఇప్పుడు ఎవరైతే మనం ఇంతమంది ఉన్నాం, వందల మంది ఇక్కడ అందరు సెలబ్రేట్ చేసుకుంటాం, మీరు కూడా ప్రతి ఒక్కరు ఇప్పుడు కోర్ట్ ప్రెమిసెస్లో మనం ఏదైతే మొక్కలు నాటామో మన హానరబుల్ సీనియర్ సివిల్ జడ్జ్ గారు కానీ, మేము కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, స్టాఫ్ కానీ, అలానే మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ఎవరి ఇంట్లో వాళ్ళు కూడా అట్లీస్ట్ ఇవాళ ఒక మొక్కను నాటి మీరు అందరూ కూడా మీరు పోస్ట్ చేసి అంటే వాట్సాప్ స్టేటస్లో అన్ని దాంట్లో ఏదైనా సరే పోస్ట్ చేస్తున్నారు కదా, అలానే ఒక మొక్క నాటి పోస్ట్ చేసి మీరు కూడా ఒక 10 మంది ఇలానే చేయండి అని చెప్పి ఈ ఎన్విరాన్మెంట్ని కాపాడాలని చెప్పి కోరుకుంటున్నాను.
స్టాఫ్కి, కోర్టు సిబ్బంది అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం పురస్కరించి మనకు వాతావరణంలో కలిగే మార్పులు, కాలుష్యం మరియు ఇవన్నీ తగ్గించు నుంచి భూమిని కాపాడాలంటే మనం మొక్కలు నాటడం మరియు నీటిని ఆదా చేయడం, అలాగే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను వాడకుండా ఉండడం వల్ల మనం ఎంతో కొంత భూమిని కాపాడిన వాళ్ళు అవుతాం. అలాగే ఈ సార్ చెప్పినట్టు ఇందాక ఈ పర్యావరణ దినోత్సవం రోజు మొక్కలు నాటి వాటిని సంరక్షించే బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాలి. అలాగే మనం బర్త్డేస్ కానీ యానివర్సరీకి కానీ వేరే గిఫ్ట్లు ఇచ్చే కంటే ఈ మొక్కలు ఇచ్చి ఆ మొక్కలు పెట్టమని చెప్పి పెడితే బాగుంటుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.